అందరికీ నమస్తే అండి. నేను ప్రెసెంట్ Galikonda View Point దగ్గర ఉన్నాను. ఇక్కడైతే అమ్మ గిరిజన మహిళ తయారు చేసే ఒక బొంగు చికెన్ ఇది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను అనమాట. ఇక్కడ వస్తే తప్పనిసరిగా ఈ రుచి చూసారంటే మీరు ఎప్పటికీ మర్చిపోరు అనమాట. బొంగు చికెన్ ఏ విధంగా తయారు చేస్తారు, దాని ప్రాసెస్ ఏంటి అనేసి ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, నీ పేరేం పేరమ్మా?
నా పేరు సంతోషి.
సంతోషియా?
సంతోష్.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ బిజినెస్ చేస్తున్నారు?
10 సంవత్సరాలు అన్నయ్య.
అది కేజీ చికెన్. అది ఇప్పుడు కేజీ చికెన్లో ఏంటి కలుపుతారు?
కేజీ. మసాలా, మసాలా, కారం ప్యాకెట్, non veg,
ఇది మసాలా, కారం packet, non veg paste ఇది,
అల్లం పేస్టు. ఫస్ట్ ఉప్పు కలపాలి, తర్వాత మసాలా.
మసాలా ప్యాకెట్ మొత్తం వేస్తారా? మొత్తం వేసేయాలి.
మొత్తం వేసేయాలి అన్నయ్య.
కారం ఇది
కొద్దిగా వేయాలన్నయ్య, కొద్దిగా.
కొద్దిగా సరిపడినంత వేసుకోవాలా?
ఇది అల్లం పేస్టు, ఇది నాన్ వెజ్ పేస్ట్ అన్నయ్య. కేజీ. కొద్దిగా నూనె వేయాలి, కలపాల. కారం పట్టినట్టు కలపాలి. కొద్దిగా కరివేపాకు వేయాలి.
కరివేపాకులు కట్ చేసుకోవాలా?
కట్ చేసుకోవాలి కదా.
చూసారు కదా, ఇక్కడ ఒక కట్ చేసిన ఎదురు బొంగుని తీసుకున్నారన్నమాట. ఆ ఎదురు బొంగులో తీసుకుని అయితే బాగా మసాలా కారం అన్ని మిక్స్ చేసిన చికెన్ అయితే ఇక్కడ వేస్తున్నారు. ఏ విధంగా వేస్తున్నారు చూసారు కదా. మరి ఎదురు బొంగులు అయితే పావు కేజీ ఉంటుంది, అర కేజీ ఉంటుంది, కేజీ ఉంటుంది అనమాట. మీకు నచ్చినైతే ఈ పాయింట్లో మనకు లభ్యమైతే అవుతుంది అనమాట. మనం నచ్చినంత ఇక్కడ మనం తీసుకోవచ్చు. చూసారు కదా, అమ్మ అయితే ఇలాగా బాగా మిక్స్ చేసిన మసాలా వాటి మిక్స్ చేసిన వాటి వేస్తుంది అనమాట. అమ్మ బాగా వేసేసి మళ్ళీ బాగా బొంగులో సరిపోలే కదా చికెన్, దాంట్లో బాగా మళ్ళీ దంచి దంచి అయితే ఇలాగేస్తుంది అనమాట. అది చూసారు కదా.
ఇదిగో అన్నయ్య, ఇలాగా మూత వేయాలన్నమాట. ఇలా మూతేసి కాల్చాలి.
ఈ ఆకులను ఏదైనా ఆకు పెట్టచ్చా?
విస్తరాకు నాకు అంతే.
బొంగులు చికెన్ మొత్తం ఫిల్ చేసి అయితే ఇప్పుడు ఆకు అయితే పెట్టేసింది. పెట్టిన తర్వాత ఇప్పుడు కాల్చడానికి అయితే పొయ్యి రెడీ చేస్తుందన్నమాట. చిన్న చిన్న పుల్ల వేసుకుని చూసారు కదా. యాక్చువల్గా మేము కాల్చమని చెప్తే మొత్తం బిజినెస్ అయిపోయింది ఆవిడకి. ఆ బిజినెస్ అయిపోయిన తర్వాత మా కోసం స్పెషల్గా కాల్చిమంటే కాల్చిస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మంట అయితే వేసింది. బ్రదర్ అయితే పొయ్యిలో పెట్టేశారు.
వేసిన తర్వాత ఇది బాగా కాలాల. ఇది కాలాలంటే సుమారుగా ఒక అరగంట సేపు పైన కాలితే చాలా బాగుంటుంది అనమాట. కాల్చినప్పుడు బాగా మంట అయితే వచ్చి ఉండాలా. చూసారు కదా గాలి కొడుతుంది. ఈ బొంగు చికెన్ కాల్చినప్పుడైతే ఆవిరి వస్తుందండి. అలాగే బొంగులో ఉన్న వాటర్ అంతా పోవాలా. పోయినప్పుడైతే బాగా కాలుతుంది అనమాట. ఈ కాల్చినప్పుడు బాగా ఈ బొంగు అని మొత్తం క్రాక్ అయిపోవాలన్నమాట. చూపిస్తాను చూడండి, ఇదిగో
చూసారు కదా, ఇదైతే మొత్తం క్రాక్ అయిపోయింది మొత్తం. చూడండి, ఇక్కడ బొంగు చికెన్ తో పాటు స్వీట్ కార్న్ అమ్ముతారన్నమాట ఇక్కడ లోకల్లో. ఏం పేరు మన పేరు? బేబీయా. ఒకటెంత?
30.
జ్యూస్ కావాలంటే ఈ ఆకు అనేది క్లోజ్గా ఉండాలా. ఈ జ్యూస్ కావాలంటే దీన్ని తిప్పేసి ఉంచుకుంటే మొత్తం అక్కడ ఉన్న జ్యూస్ మొత్తం పోతే మనకు డ్రైగా దొరుకుతుంది అనమాట. ఇప్పుడు తిప్పుతాం చూడండి, మాకు డ్రై ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి మాకు డ్రై చేసి ఇస్తారు.
ఈ బొంగు అయితే బాగా కాలుతుంది కదండి. కాలిన తర్వాత క్రాక్ అయిపోద్ది కదా. క్రాక్ అయిన తర్వాత ఈ బోర్లు ఉంచితే వాటర్ మొత్తం డౌన్ అయిపోద్ది. ఇప్పుడు చూస్తారు కదా, వాటర్ని మొత్తం బయట తీస్తారన్నమాట. ఇలా తీస్తే డ్రై అయిపోద్ది. డ్రై చికెన్ తింటేనే బాగుంటుంది.
స్పైస్ పోతే డ్రై అయిపోద్ది, అప్పుడు టేస్ట్ ఉంటుంది అనమాట.
బొంగులో ఉన్న జ్యూస్ మొత్తం పోయింది, మొత్తం డౌన్ చేసారు, మొత్తం పోయింది. ఇప్పుడైతే మూత చూస్తారు చూడండి, అయిపోయింటే చూసారా, మూత తీస్తున్నారు. ఓ సౌండ్ అదిరిపోయింది. అబ్బబ్బబ్బా ఎక్సలెంట్. కుండలో ఉండినట్టు ఉంది సౌండ్, అలాగ వస్తుంది అనమాట. చాలా వేడి వేడిగా ఉంది, ఆవిరైతే వచ్చేస్తుంది.
చూసారు కదా, నిమ్మకాయ ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేశారు. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే పోస్తున్నారు.
ఇది బొంగులు చికెన్ ఒకటే కాదండి, మన గిరిజనుల సాంస్కృతికమైన ఒక రుచికరమైన ఒక ప్రత్యేకమైన వంటకం అనమాట. ఈ వంటకం అయితే పూర్వం రోజుల్లో ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడైతే మన అరకు చూడడానికి వచ్చే టూరిస్టుల కోసం అయితే ఈ వంటకం అయితే ప్రిపేర్ చేసి అయితే మన గిరిజనులకు రుచి అయితే చూపిస్తారనమాట. చూస్తారు కదా, రెడీ చేసింది అమ్మాయి అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. గుమ్మ గుమ్మ వాసన వస్తుంది. ఎక్సలెంట్ అమ్మ, చాలా నీ స్పెషల్గా వంట చేస్తున్నారు కదా, అందుకే మీ దగ్గర స్పెషల్గా వంట అయితే చేయించన్నమాట. బొంగుల చికెన్ అదిరిపోయింది, అమ్మ సూపర్గా చేసింది అనమాట. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండేసి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
నోరుకు చేయాలా?
పాయింట్లో ప్రిపేర్ చేసే బొంగులు చికెన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తినారంటే మరి జీవితంతో మర్చిపోరు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అరకు టూరిస్టులు తప్పనిసరిగా టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.